నీళ్లు రావడానికి ఉన్న ఏకైక మార్గం పోలవరం నీటిని తీసుకుని రావడమే. ఇవాళ జిల్లాలలో ప్రశాంతంగా కొంతమేరకైనా పనిచేసుకోగలుగుతా ఉన్నారు అని అంటే ఈ నీళ్లున్నాయి, వస్తున్నాయి అనేటువంటి నమ్మకంతో. ఎప్పుడైనా పత్తి పంటనో మిరప పంటనో చూసామా? అనంతపురం జిల్లాలో ఈరోజు మిరప పత్తి పండించగలుగుతున్నామంటే ఈ హంద్రీనీవా వలన అనేటువంటి చెప్తా ఉన్నా. ఒక్క సంవత్సరంలో 100 రోజుల్లో రెట్టింపు సామర్థ్యాన్ని చేసి చూపించినటువంటి ఈ నాయకుడికి జేజేలు పలకాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాయలసీమ జీవితాల్ని మార్చేందుకు చంద్రబాబు నాయుడు గారు పనిచేసిన దాంట్లో 1% కూడా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేయలేదు. దాని మీద చర్చకు నేను సిద్ధంగా ఉన్నాననేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ రమ్మని సవాల్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా.
మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్.